Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి యొక్క గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లాకు వచ్చినటువంటి జత ఫ్రెండ్స్. మరి యొక్క నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత. వారు ఎక్కడి నుంచి వచ్చారు, పూర్తి అడ్రస్ అయితే తెలుసుకుందా అన్న. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బిజినగర్ గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా.
అన్న, ఇప్పుడైనా ఫస్ట్ టైం ఎక్కడైనా అన్నారన్న? ఎక్కడ అన్నారు ఒకసారి చెప్పనా?
ఫస్ట్ అది వాయిదాలు దిగినాం. రెండో ప్లేస్, రెండు బళ్ళలో ఉండి నాలుగో పని, నాలుగు బళ్ళు ఆడినాము. అక్కడ నాలుగో ప్లేస్ వచ్చింది. మొన్న రీసెంట్గా భీమగూడెంలో సెకండ్, లక్ష్మాపురంలో ఫస్ట్, అట్లే వచ్చేసి ఉత్తనూరులో థర్డ్ ప్లేసు, రాంపురం మఠంలో సెకండ్, రామలకోటలో థర్డ్. ఏడివైనా బహుమతులు అయితే ఉన్నాయి.
ఏదో ఒక బహుమతి సాధించుకొని వస్తాయి.
Second, third, first.
Friends, మరి యొక్క గోనెగండ్ల గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. ఇంకా మన
ఉండి కూడా నాలుగు బళ్ళలో ఉండి ఆరు బళ్ళ పందాలు కూడా అన్నాయి.
ఆరు నాలుగు పళ్ళలు ఉండి కూడా ఆరు పళ్ళ పందాలు అన్నట్టు, రెండు పందాలు అయితే అన్నమాట ఫ్రెండ్స్. మరి ఎక్కడ పోయినా ఏదో ఒక బహుమతి సాధిస్తే ఇంటికి వెళ్తేటువంటి జత ఫ్రెండ్స్. మరి అభిషేక్ జమ్మన్న బిజినియర్ వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి
శివాజీ చక్రవర్తి.
ఇది శివాజా, ఇది శివాజా చక్రవర్తి అంట ఫ్రెండ్స్. మరి ఈ యొక్క గోనెగండ్ల గ్రామంలో ఏ బహుమతి సాధిస్తో చూద్దాం. Okay, thank you for watching. జై హింద్, బాయ్.